T T D gosala వద్ద భూమన అభినయ్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. గోశాలలోకి అడుగుపెట్టేందుకు ప్రయత్నించిన అభినయ్ రెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా భూమని అభినయ్ రెడ్డి మాట్లాడుతూ, tdp చేసిన ఛాలెంజ్ను స్వీకరించి గోశాలకు వచ్చాం. కానీ tdp అధికారాన్ని అడ్డం పెట్టుకుని తమని అడ్డుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సవాళ్లు స్వీకరించినప్పుడు పోలీసులతో అడ్డుకోవడం ఏమిటి? ఫోన్ చేసి రమ్మంటారు, వస్తే పోలీసులతో అడ్డుకుంటారు. ఇదే మీ సంస్కారమని దుయ్యబట్టారు. tttd మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఇంటి వద్ద మరోసారి ఉద్రిక్తత నెలకొంది. tdp చేసిన ఛాలెంజ్ను స్వీకరిస్తూ గోశాలకు బయలుదేరిన భూమన కరుణాకర్ రెడ్డి, ఎంపీ గురుమూర్తి, భూమన అభినయరెడ్డిలను కూటమి నేతల నిర్బంధకాండకు పాల్పడ్డారు. డొట్ ఓవైపు పోలీసులతో కూటమి నేతలు నిర్బంధించారు. మరోవైపు గోశాలకు రావాలంటూ భూమనకు కూటమి నేతలు ఫోన్లు చేస్తున్నారు. గోశాలకు బయలుదేరిన భూమనను మరోసారి పోలీసులు అడ్డుకున్నారు. అయితే కూటమి నేతలు రెచ్చగొట్టే వ్యాఖ్యలపై భూమన ఆగ్రహం వ్యక్తం చేశారు. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel.
మీరు మీ వాళ్ళే దాన్ని చాలా స్పష్టంగా చెప్ప ఏం కాదా?
ఓ మైక్ ఎత్తి ఆడికి పోతున్నాయా? ఓ మైక్ లేదు. ఎంపీ గారు ఎంపీ గారు వెహికల్ పదండి మా పదండి. ఇప్పుడు వచ్చారు ఎంపీ గారు లోపల.
మీ వాళ్ళే దాన్ని చాలా స్పష్టంగా చెప్ప ఏం కాదా?
ఓ మైక్ ఎత్తి ఆడికి పోతున్నాయా? ఓ మైక్ లేదు. ఎంపీ గారు ఎంపీ గారు వెహికల్ పదండి మా పదండి. ఇప్పుడు వచ్చారు ఎంపీ గారు లోపల.
మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel.